భారత జట్టు అత్యద్భుతమైన మ్యాచ్ను నిన్న ఆడిన సంగతి మనందరికీ తెలిసిందే. బుధవారం జరిగిన ఇండియా వర్సెస్ ఐర్లాండ్ మ్యాచ్లో భారత జట్టు బౌలర్లు చాలా బాగా రాణించారు. ముఖ్యంగా అనుభవం లేని అర్షదీప్ సింగ్ ఆరంభంలోనే రెండు కీలకమైన వికెట్లను తీసి అదరగొట్టేశాడు. ఇక పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ తర్వాత కూడా రోహిత్ శర్మ అర్షదీప్ సింగ్ పై ప్రత్యేకమైన ప్రశంసలు కురిపించాడు. ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా టెస్ట్ క్రికెట్ అనుభవమే, కానీ అర్షదీప్ సింగ్ మాత్రం చాలా యువ ఆటగాడు. అయినప్పటికీ కూడా ఈ పిచ్ని అర్థం చేసుకుని చాలా అద్భుతంగా ఆడాడు అంటూ కీలకమైన వికెట్లను ఆరంభంలో తీయటం చాలా ముఖ్యమైన విషయం అని మనందరికీ తెలిసిందే టీ ట్వంటీ ఫార్మాట్లో. అయితే అటువంటి కీలకమైన వికెట్లు తీశాడు అర్షదీప్ సింగ్. ఇక అర్షదీప్ సింగ్ వికెట్లు తీస్తుంటే కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ కన్నా కూడా విరాట్ కోహ్లీ సెలబ్రేషన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాయి. అక్కడి నుంచుని పంజాబీ డాన్సెస్ వేస్తూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ముఖ్యంగా అర్షదీప్ సింగ్ను ఎంతో ప్రత్యేకంగా స్పెషల్గా కూడా అభినందించాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.